రైతు గోస విను రాహుల్, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కళ్లు తెరిపించండి. కేటీఆర్. రాష్ట్రంలో 40% మందికే రుణమాఫీ, హామీ మేరకు 2 లక్షల రుణమాఫీ చేయాలి. రైతులను నిలువున మోసగిస్తున్న రేవంత్ రెడ్డి రుణమాఫీ పేరిట తెలంగాణలో నయవంచన. 49,000 కోట్లని చెప్పి 17,000 కోట్లతో సరిపెట్టారు. రైతుల ఆందోళనలతో రాష్ట్రం అట్టుడుకుతున్నది. మాఫీ తీరుపై రాహుల్ ఖర్గేకు కేటీఆర్ లేఖాస్త్రం. వాస్తవానికి రేవంత్ రెడ్డి గారు చెప్పినటువంటి మాట 2 లక్షల రుణమాఫీ ప్రతి రైతుకు జరుగుతుంది. సో ఈ మాట మీద రేవంత్ రెడ్డి గారు కూడా కట్టుబడి ఉండాలి, చేయాల్సిందే. కొంతమందికి చేసి తాకలాట పెట్టి తమాషా చూసి చాట్ల తవుడు పోసి కుక్కలను గేదినట్టు కొంతమందికి ఇచ్చి కొంతమందికి ఇవ్వకపోతే మాత్రం ఇదైతే కరెక్ట్ కాదు. సో గతంలో కొంతమందికి దళిత బంధు ఇచ్చి కొంతమందికి దళిత బంధు ఇవ్వకపోతే ప్రతి ఊర్లో గొడవలు జరిగినాయి. ఈనాడు విమర్శలు ఎదుర్కోవాల్సి వచ్చింది టీఆర్ఎస్ పార్టీ. సో అదే తీరుగా కాకుండా రేవంత్ రెడ్డి గారు టెక్నికల్ ఇష్యూస్ వల్ల ప్రాబ్లమ్స్ ఏమైనా వచ్చినా కానీ, సో ఏదైనా ఇష్యూస్ వచ్చినా కానీ 2 లక్షల రుణమాఫీ ఏదైతే కొంతమందికి బ్యాలెన్సింగ్ ఉందో ప్రతి ఒక్కరికి అది మాఫీ చేయాల్సిందే. కొంతమందికి చేసి కొంతమందికి చేయము, మళ్ళీ ఎలక్షన్స్ టైం వరకు చేస్తాము, దీన్ని పెండింగ్ ప్రాసెస్ లో పెడతాము, అదైంది ఇదైంది అనుకుంటే మాత్రం ఇదైతే కరెక్ట్ కాదు. సో ఖచ్చితంగా ఊర్లలో కొంతమందికి అయ్యి కొంతమందికి కాకుండా ఉండటంతో వాళ్ళలో గొడవలు జరుగుతున్నాయి. సో మాకెందుకైంది మీకెందుకు కాలే, ఇది ఒక అధికారుల మీద కూడా ప్రెజర్ పడేటటువంటి ఛాన్సులు ఉన్నాయి, గొడవలు అయ్యేటటువంటి ఛాన్సులు ఉన్నాయి. రైతు వేదికల దగ్గర అయితేనేమి, మండల ఆఫీసుల దగ్గర అయితేనేమి రైతులు ధర్నా చేయడం జరుగుతుంది, కలెక్టరేట్ల దగ్గర రైతులు ధర్నా చేయడం జరుగుతుంది. కాబట్టి అతి త్వరలో ఉన్నటువంటి టెక్నికల్ ఇష్యూస్ ఏవైతున్నాయో గ్రామ స్థాయి దగ్గర కూడా అధికారులను పంపించి ఖచ్చితంగా చేయాల్సిందే. చేయకపోతే మాత్రం మీడియాలో కూడా వన్ సైడ్ మీడియా కాదు, మీడియా అనేది ప్రజల పక్షాన పనిచేయాలి. ఈనాడు మేము కూడా ఎంతో సపోర్ట్ చేసినాము గవర్నమెంట్ ఏ విధంగా అయితే చేస్తుంది, ఒంటెద్దు పోకుండా పోతే మాత్రం అదైతే కరెక్ట్ కాదన్నట్టు గత టీఆర్ఎస్ ప్రభుత్వం ఎదుర్కొంది. ప్రభుత్వాన్ని ప్రజలు చేంజ్ చేసినారు ఓటు హక్కు ద్వారా. సో అదే తీరుగా కాకుండా ప్రజలకు ఏదైతే హామీ ఇచ్చినారో 2 లక్షల రుణమాఫీ ప్రతి రైతుకు అయ్యేటట్టు చూడాలి.